ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఎన్నికల ఫీవర్ నడుస్తుంది. అధికారం నిలబెట్టుకునేందుకు వైసీపీ, సీఎం జగన్ను గద్దె దించేందుకు టీడీపీ, janasena పార్టీలు పావులు కదుపుతున్నాయి. అయితే టీడీపీతోనే janasena కలవడంతో వైసీపీకి టెన్షన్ పట్టుకుంది. అందుకే సీట్ల మార్పు, కొత్త వారికి ఛాన్స్ అంటూ హడావుడి చేస్తున్నారు జగన్. అయితే క్యాండిడేట్లతో పని లేకుండా తనను గెలిపించుకునే మరో ఫార్ములాను అమలు చేసే పనిలో కూడా ఉన్నారు. ఆ పని ధైర్యంతో చేస్తున్నారనుకుంటే పొరపాటే. ఓటమి భయమే అలా చేస్తుందని ప్రతిపక్షాలంటున్నాయి. ఆ డీటెయిల్స్ చూద్దాం. నేను Gautami, welcome to Bird Media. ఇటీవల ఏపీ ప్రభుత్వం పలు కీలక నిర్ణయాలు తీసుకుంటుంది. ముఖ్యంగా ప్రజలకు లబ్ధి చేకూర్చే హామీల విషయంలో సీఎం జగన్ పక్కాగా వ్యవహరిస్తున్నారు. ఇప్పటికే టీడీపీ, janasena మేనిఫెస్టో జనంలోకి వెళ్తుండగా సీఎం జగన్ కూడా తన హామీలను అప్గ్రేడ్ చేస్తున్నారు. ఇందులో భాగంగానే arogyasri లిమిట్ను ఏకంగా 25 లక్షల రూపాయలకు పెంచేశారు. ఈ హామీను janasena అధినేత పవన్ కళ్యాణ్ తన వారాహి యాత్రలో ఆల్రెడీ ప్రకటించేశారు. ఇప్పుడు దాన్నే కాపీ కొట్టి ఆరోగ్యశ్రీలోకి తెచ్చారన్న ప్రచారం లేకపోలేదు. arogyasri విషయంలో భారీగా పెంపును అమలు చేస్తున్న సర్కార్ వచ్చే 2 నెలల్లో మరిన్ని పథకాలను పెంచే యోచనలో ఉందని టాక్. జనవరి నుంచి పెన్షన్లు కూడా 3000 చేయనున్నారు. జనవరి నెల నుంచే ఇది అమలు కానుంది. కొత్త రేషన్ కార్డులు ఇవ్వడం, గతంలో వివిధ కారణాల వల్ల రిజెక్ట్ అయిన వారికి కూడా ఇచ్చేసేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. అలాగే ఇళ్ల స్థలాలు పెండింగ్ ఉన్నా, బిల్లులు పెండింగ్ ఉన్నా క్లియర్ చేయాలన్న ఆదేశాలు అధికారులకు వెళ్ళిపోయాయి. వీటితో పాటు చేయూత, ఆసరా పథకాలు కూడా జనవరి నెలలోనే అమలు చేసేందుకు రంగం సిద్ధం చేస్తున్నారు. ఇన్నేళ్లు మూలన పడేసిన విదేశీ విద్యా దీవెన పథకాన్ని ఇప్పటికిప్పుడు తట్టి లేపుతుంది ప్రభుత్వం. 4.5 ఏళ్లు సైలెంట్గా ఉన్న జగన్ ఇప్పుడు ఎన్నికల హడావుడి, ఓటమి భయం కారణంగా ఇలా అన్ని పథకాలకు మోక్షం కలిగిస్తున్నారంటున్నారు. ఇటీవల ఆమోదించిన arogyasri పెంపు అంశంతోనే ప్రజల్లోకి వెళ్లాలని ఇప్పటికే సీఎం జగన్ మంత్రులకు సూచించారు. ఇంటింటికి కార్డులు పంపిణీ చేయడంతో పాటు ప్రచారాన్ని కూడా కంప్లీట్ చేయాలని టాస్క్ ఇచ్చారు. ఎన్నికలో ఆరోగ్యశ్రీనే ప్రధాన అస్త్రం కావాలన్నారు.
ఓటు వేయడం మన హక్కు, మన బాధ్యత. ఆ ఓటు ఉందో లేదో కూడా చూసుకోవడం మన బాధ్యతే. మన ఓటు గల్లంతయింది అంటే మన ఆస్తిని ఎవరో కొట్టేసినట్లే. వెంటనే మీ ఓటు ఉందో లేదో, ఎక్కడుందో చెక్ చేసుకోండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.